హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఈరోజు ఓట్స్ చేసుకుందామని, ఓట్స్ చేద్దామని టిఫిను. పూజ పని అయిపోయిందండి, టిఫిన్ వేద్దామని స్టార్ట్ చేశానండి. చిన్న వీడియో మీతో షేర్ చేసుకుందామని తీస్తున్నానండి. మీరేం టిఫిన్ చేశారు? రోజు దోశ, ఇడ్లీ ఇవే కదండి. 2 రోజులు అవి, 2 రోజులు ఇవి వేస్తా, 3 రోజులు మిగతా వేరే ఏమైనా వేస్తా అండి టిఫిను. టమాటో వేస్తారా లేదా మీరు ఓట్స్లో? కమెంట్ చేయండి. ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, చిన్న అల్లం ముక్క వేస్తానండి తాలింపులో నేను. ఆయిల్ వేసి కొద్దిగా తాలింపు దినుసులండి. 4 జీడిపప్పులు వేసానండి, టేస్ట్ బాగుంటుంది కదా అని. ఇంకా 1 బై 1 ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వేసి అవి కొంత వేగాక టమాటో వేద్దామండి. కరివేపాకు మర్చిపోయానండి, కరివేపాకు వేసి రాగి జావ కాస్తానండి డైలీ. రాగి జావ కలిపి పెట్టాను అనమాట. నీళ్లు తిరుగుతున్నాయన్నమాట. ఎప్పుడైనా సరే నీళ్లు కాసేటప్పుడు వాటర్ మీద ప్లేట్ పెట్టి ఉంచాలంటండి. ప్లేట్ లేకుండా వాటర్ కాయకూడదంటండి. నీళ్లు తిరుగుతున్నాయి అన్నమాట. రాగి జావలో మీరేం వేస్తారు? బెల్లం వేస్తారా, పంచదార వేస్తారా? బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది కదండి. వేగే టమాటా వేసుకొని కొంచెం మగ్గనిచ్చేస్తే వాటర్ పోసి వేసుకొని కొంచెం పసుపు. రాగి జావ తెల్లేటప్పుడు కొన్ని పాలు పోస్తానండి. ఇంకొకసారి తెరలు ఆపేస్తాను అన్నమాట. టమాటా కొంచెం మగ్గాక వాటర్ పోస్తానండి. రాగి జావ అయిపోయిందండి.
ఇది కూడా మంచిగా వేగాయండి టమాటాలు అన్నీ. వాటర్ పోసి వాటర్ తెరలనిద్దామన్నమాట. వాటర్ తెరులుతున్నాయి కదండి, ఓట్స్ వేసుకుని ప్లేట్ పెట్టి కుక్ అవనిద్దామండి, మంచిగా ఉడుకుతుంది అనమాట. మీకు ఒకటి చూపిస్తా అండి, ఏంటో చెప్పండి. మా అమ్మాయి వారంలో 3 రోజులు ఈ జ్యూస్ తాగిద్దండి, టిఫిన్ చేయదనమాట. 4 రోజులు టిఫిన్, 3 రోజులు అవి అవి ఇవి ఇవి తోలు తీసేసి రెండు కలిపి మిక్సీ చేసి జ్యూస్ తాగిద్ది అనమాట. ఏమేమి వేసుకునేది అనేది వివరం కావాలంటే అడగండి, చెప్తాను. రైస్ కడిగి పెట్టేసామండి మా వారి కోసం ఉడి బియ్యం, మా కోసం మామూలు రైస్. ఎక్కువ నానితే మంచిది కదా, అందుకనే ఉదయమే కడిగి పెట్టేస్తానండి. ఇప్పుడు ఓట్స్ అయిపోయిందా లేదా చూద్దామండి. మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. ఫైనల్ చూపిస్తున్నా మీకు. అయిపోయిందండి. కొంచెం ఇలా లూజ్గానే ఉండాలి కదా. వేడివేడిగా మా టిఫిన్ అయితే రెడీ అయిందండి. ఇంకా తినటమే ఆలస్యం. మీరేం టిఫిన్ చేసుకున్నారు? కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. బై. వచ్చేయండి, తినేసేద్దాం ఓట్స్.